అందరికీ నమస్కారం అండి మేము సినిమాలో కామెడీ అండి ఆ గీతగానే కాదు బాబు అదే కామెడీ అండి నాకు నవ్వు వచ్చేస్తుందండి వరని గజకర్ణ టక్కు టమారా అన్ని ఏమైనా సీఎం గారు నేర్పేంటి నీకు ఆయన దగ్గర ఉన్న గోల్డ్ విద్యలు బటన్ రెడ్డి గారి దగ్గర నువ్వు అవి నేర్చుకుని అభివృద్ధి ఎక్కడ చేశావే తల్లి నాకు ఏడుపునేది రాలే దొరికి ఏ సినిమాలో నేను చూసి నేను ఆస్కార వాటే దగ్గరగా ఉన్నారే తల్లి నీ ఓటమి ఖాయం ఓడిపోవటం ఖాయం నువ్వు షెడ్కి వెళ్ళిపోవటం ఖాయం ఇంట్లో కూర్చుని జూన్ నాలుగో తారీఖున అని ఏడు అప్పుడు ఈ బటన్ రెడ్డి ఏంటి గజకర్ణ గోకర్ణ టక్కు టమారా ఎన్ని విద్యలు చేసినా ప్రజలు ఈ రోజున రెండు పటన్లను ఒకటాక సిద్ధంగా ఉన్నారు రెడ్డి గారు కాసుకోటే ఒకటి ఎమ్మెల్యే పిఠాపురం నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి రెండో పఠనం ఎంపీ ఉదయ్ గారికి నొక్కటకి సిద్దమైపోయారు మొత్తం లక్ష అరవై వేల ఓట్లు పోలైతే లక్ష ఓట్లు పైగా పైగా మెదార్టీతో గెలుస్తారు మీరు డ్రామాలంటే మళ్ళీ ఈయన ఏమంటాడో ఇలా ఇలా కొట్టి ఈసారి గీతం గెలిపిస్తే మేము మీకు సీఎం ఇచ్చేస్తాం అంటే పవన్ కళ్యాణ్ అక్కడ ఉండడానికి సీఎం ఇచ్చేస్తావా మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఉన్న చైర్మన్ కూడా పనికిరాదాన్ని నేను చెప్తున్నా రాసుకోండి జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చిన నీకు ఎవరు తెలుగుదేశం పార్టీ నీకు ప్రజారాజ్యంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన ఎవరు చిరంజీవి గారి పార్టీ ఈ రోజు నువ్వేదో సంఘాలు కుద్దుకుని బల్లలు గుద్దుకుని వైఎస్ఆర్ వెళ్ళిపోయి నువ్వు గెలిచిపోతే నీకు ఇచ్చేస్తారంట ఏమిస్తారు బొచ్చా నీకు ఇచ్చేది డిప్యూటీ సీఎం బట్ట ఈరోజు వాళ్ళు అన్నట్టుగా ఉంది మీ ఎడవా డ్రామాలు ఇవన్నీ ఆపండి ప్రజలు మీ డ్రామాలని ఉమ్ము వస్తున్నారు ఇంకా మీకు బుద్ధి రావట్లేదు మీకు చెప్పు చెప్పు పడుతుంది మే పదమూడో తారీఖున బ్రహ్మాండమైన మెజార్టీ తోటి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు అంటే ఎవడో ఒకటి నిలబడితే అంటే నీ చెప్పేస్తే డిప్యూటీ సీఎం ఇచ్చేస్తారా మత్స్యకారులు దగ్గరికి వెళ్ళి నువ్వు పెట్టిన అరవిందో ల్యాబొరేటరీ వల్ల కాలుష్యం వల్ల మొత్తం నాశనం అయిపోయింది ఈ రోజున ఎక్కడ చూసినా మా ఉన్న చేపలన్నీ నాశనం అయిపోతున్నాయి అవి తింట వల్ల మాకు కిడ్నీ వేదలు వస్తున్నాయని మత్స్యకారులు చెప్పి అని ఉమ్మూసినా కూడా మీకు బుద్ధి రాకపోతే ఈ డ్రామాలు నడవావు వంగీత గారు డ్రామాలు నడవంటే అయిపోయింది మీ కేస్తాం దుకాణం బంద్ మీ చరిత్ర సీటీ చిరిగిపోయింది వైఎస్ఆర్ సిపికి బంగళం బాడేశ్వరి జనం మీకు ఇక్కడి నుంచి జాంపల్ ఎమ్మెల్యే జాంపల్ ఎంఎల్ఏ అడ్ర చూసారు అలాగా ముప్పై మూడుకు ముప్పై నెలకు మీరు పరిమితం అవుతారు రానున్నది కూటమి అద్భుతంగా నూట ముప్పై ఆరు సీట్లతోటి ఇరవై ఒక్క ఎంపీ సీట్లతోటి ముందుకు పోతాం ఆ రోజున మీరు మమ్మల్ని చూసి గట్టి అని అప్పుడు ఏడవండి ఇప్పుడు కాదు థ్యాంక్ యూ పిఠాపురం ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమి అభ్యర్థులని గెలిపించండి కుల మతాలకు అతీతంగా ఈ రోజున చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గారి అద్భుతంగా పనిచేస్తున్నారు పేదవాడి రాజ్యం వస్తుంది మన సంక్షేమం మన దగ్గర ఉంటుంది కాబట్టి మన కూటమికి జనసేనకి అఖండమైన మెజార్టీని ఇచ్చి మీ అందరూ గీతగాలు ఏడుచారు కదా నేను నవ్వుతానండి మన గవర్నమెంట్ రావాలి జై హింద్ జై జనసేన జై టీడీపీ జై బిజెపి